Hi everyone, welcome to our YouTube channel SatyanStories. ఈరోజైతే నేను ఒక అందమైన కథతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఒక చీమా మిడత కథ. అది మంచి వేసవికాలం. ప్రకృతి మెరిసే ఎండతో చాలా అందంగా ఉంది. కానీ ఎండలు కూడా అంతే ఎక్కువగా ఉన్నాయి. ఈ మండే ఎండల్లో ఒక చిన్న చీమ పొలాల్లో చెట్ల దగ్గర ఆహారం సేకరిస్తూ కష్టపడుతూ ఉంటుంది. అయితే ఒక పక్క ఒక మిడత మాత్రం చాలా సంతోషంగా సంగీతం వాయిస్తూ పాటలు పాడుతూ ఆనందంగా కాలక్షేపం చేస్తోంది. మిడత చీమను చూసి ఇలా అంటుంది, అయ్యో చీమ, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? ఈ వేడిగా ఉన్న వేసవి రోజుల్లో మనం ఆనందించాలి, జీవితం పూర్తిగా ఎంజాయ్ చేయాలి అని మిడత చీమను చూసి నవ్వుతోంది. నేను భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ పని చేస్తున్నాను. చలికాలం వచ్చినప్పుడు ఆహారం దొరకదు. అప్పటి కోసం ఇప్పుడే సిద్ధంగా ఉండాలి. అందుకోసమే నేను అవసరానికి మించి ఆహారాన్ని సేకరిస్తున్నాను అని చీమ మిడతతో చెప్పింది. చలికాలం చాలా దూరంగా ఉంది, ఇప్పుడే దాని గురించి ఎందుకు ఆలోచించాలి అని మిడత ఆకుల మీద నుంచి దూకుతూ ఆనందంగా గెంతులేస్తుంది. అలా కాలం గడుస్తోంది. చెట్ల ఆకులు పసుపు మరియు నారింజ రంగుల్లోకి మారిపోతూ నేలపై రాలిపోతున్నాయి. చీమ ఇంకా గింజలను ఎక్కువగా పోగు చేస్తూ ఆహారాన్ని నిల్వ చేస్తోంది. కానీ మిడత మాత్రం ఇంకా అదే మజాను కొనసాగిస్తోంది. మెల్లగా మంచు కురవడం మొదలైంది. చెట్లు పొడిగా ఆకులు లేకుండా కనిపిస్తున్నాయి. నేలపై ఎక్కడా తిండి కనిపించడం లేదు. మిడతకు చాలా ఆకలి వేస్తుంది. కానీ తినడానికి ఏమీ లేదు. మిడత ప్రతి చోట ఆహారం కోసం వెతుకుతోంది. కానీ ఏమీ దొరకడం లేదు. తన తప్పును అర్థం చేసుకొని తన నిర్లక్ష్యానికి పశ్చాత్తాప పడుతోంది. అంతలోనే మిడత చీమ ఇంటి తలుపు దగ్గరకు వచ్చి చేతులు జోడించి, చీమ, నాకు ఎక్కడా ఆహారం దొరకడం లేదు, దయచేసి నాకు కొద్దిగా ఆహారాన్ని ఇవ్వు అని ప్రాధేయపడింది. అప్పుడు చీమేమో, నేను నీకు ముందే చెప్పాను కదా, ఇప్పుడు చూడు నీ నిర్లక్ష్యం వల్ల నీకు ఎంత ఇబ్బంది వచ్చింది, సరే రా ముందు ఈ ఆహారాన్ని తిను అని అన్నది. అప్పుడు మిడత, నేను తప్పు చేశాను, ఇకపై నీలా కష్టపడి పనిచేస్తాను అని చీమతో చెప్పింది. తదుపరి వేసవిలో మిడత కూడా చీమతో కలిసి ఆహారం పోగు చేస్తూ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుంది. సో ఈ కథ ద్వారా మనకి తెలుసుకున్న నీతి ఏమిటంటే, జీవితంలో ప్రతి క్షణాన్ని వినియోగించుకొని భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవాలి. కేవలం ఆనందంలో మునిగిపోవడం కన్నా సమయానికి కష్టపడి పనిచేయడం చాలా మంచిది.